హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మల్లికార్జున్ని. Welcome to my YouTube channel. ఈ అనంత విశ్వంలో ఎన్నో గ్రహాలు, ఉపగ్రహాలు, నక్షత్రాలు, పాలపుంతలు మరెన్నో సమ్మిళితమైన ఈ విశ్వంలో భూమి యొక్క గ్రహం ఎన్నో కోటాను కోట్ల జీవులు నివసిస్తున్న ఈ భూమిలో మానవుడి యొక్క జీవనం చాలా ప్రాముఖ్యమైనది. ఈ మానవుల యొక్క జీవనం కొన్ని గ్రహాలు, ఉపగ్రహాలు, నక్షత్రాలే కాకుండా భూమి మీద లభించే జాతి రత్నాలు యొక్క ప్రభావం కూడా ఈ మానవ జాతి మీద ఉంటుంది. మన పూర్వీకులు, శాస్త్రవేత్తలు మన యొక్క పుట్టుకను ఖగోళ శాస్త్రం ప్రకారం 27 నక్షత్రాల దశలలో ఈ యొక్క మానవ జన్మ ఉంటుంది. ఆ జన్మకు సంబంధించిన నక్షత్రాన్ని బట్టి ఏ ఏ నక్షత్రాల్లో, ఏ ఏ టైంలో, ఏ ఏ డేట్లలో మానవుడు పుట్టినప్పుడు అతనికి సరిపోయే జాతి రత్నాలు పెట్టుకోవటం వలన ఏ ఏ ప్రయోజనాలు జరుగుతాయో ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోలో నవరత్నాల గురించి తెలుసుకుందాం. అలాగే 27 నక్షత్రాల్లో పుట్టిన ప్రతి ఒక్కరి జాతకం ప్రకారం వారు ఏ ఏ డేట్లలో ఏ ఏ రత్నం ధరిస్తే వారికి ఎటువంటి ప్రయోజనం జరుగుతుందో ఈ యొక్క వీడియోలో చూద్దాం. ముందుగా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోలో చూస్తున్నవి Navaratnalu, వాటి యొక్క వివరణ చూద్దాం. మొదటి రత్నం కెంపు, రెండవ రత్నం ముత్యం, మూడవ రత్నం కనకపుష్యరాగం, నాలుగవ రత్నం గోమేదకం, ఐదవ రత్నం పచ్చ, ఆరవ రత్నం వజ్రం, ఏడవ రత్నం వైడూర్యం, ఎనిమిదవ రత్నం నీలం, అలాగే లాస్ట్ది అయినటువంటిది తొమ్మిదవ రత్నం పగడం. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులు 1, 10, 19, 28వ తేదీల్లో జన్మించిన వారు ఈ కెంపును ధరించడం వలన కార్యసిద్ధి, ధనలాభము కలిగి చర్మరోగాలు, నిద్రలేమి, మనోవేదన, కంటి బాధలు, అనారోగ్యము, మనోవిచారము తొలగును. కనుక ఈ యొక్క కెంపు రత్నమును ధరించడం వలన ఈ జాతకుల వారికి ఈ యొక్క ప్రయోజనాలు కలుగుతాయి.
రోహిణి, శ్రవణము, హస్త నక్షత్ర జాతకులు 2, 11, 20, 29వ తేదీల్లో పుట్టిన జాతకులకి వ్యాపార అభివృద్ధి, ఆలోచన శక్తి, వివాహ ప్రాప్తి జరుగును. అదే కాకుండా అజీర్ణము, గుండె జబ్బులు, క్షయ, ఉబ్బసము నివారణకు ఈ ముత్యం యొక్క ఉంగరం ధరించడం వలన ప్రయోజనాలు చేకూరుతాయి. విశాఖ, పునర్వసు, పూర్వభద్ర నక్షత్ర జాతకులు 3, 12, 21, 30వ తేదీల్లో జన్మించిన నక్షత్ర జాతకులకు వలన సంతాన ప్రాప్తి, ఆదాయ అభివృద్ధి, దైవభక్తి, మంచి ప్రవర్తన కలుగును. నరాల బలహీనత ఈ కనకపుష్య రాగం ధరించటం వలన నివారణ జరుగును. ఆరుద్ర, శతభిషం, స్వాతి నక్షత్ర జాతకులు 4, 13, 23, 31వ తేదీల్లో జన్మించిన వారు స్త్రీమూలక ధనలాభము, రాజకీయాలలో విజయము, శత్రుబాధ నివారణ, గృహ లాభము, నష్టద్రవ్య లాభం కలుగు చేయును. ఈ గోమేదకం ధరించటం వలన ఈ ఉపయోగాలు ఉంటాయి. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్ర జాతకులు 5, 14, 23వ తేదీల్లో జన్మించిన వారు పచ్చని ధరించటం వలన జ్ఞాపక శక్తి, వ్యాపార అభివృద్ధి, వేదాంత జ్ఞానము కలుగును. నరాల బలహీనత, స్త్రీవ్యాధులు, పచ్చకామెర్లు తొలగును. పచ్చరత్నం వలన ఈ యొక్క ప్రయోజనాలు కలుగును. భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్ర జాతకులు 6, 15, 24వ తేదీల్లో జన్మించిన జాతకులు వజ్రమును ధరించటం వలన తేజస్సు, మనోభాగ్యము, భార్యాభర్తల అన్యోన్యత, సంగీతము, కవిత్వము, సాహిత్యము, కళల అభివృద్ధి జరుగును. చర్మ వ్యాధులు, ప్లేగు వ్యాధి, కలరా తగ్గించుటకు ఈ వజ్రమును ధరించటం వలన కలుగును. అశ్వని, మఖ, మూల నక్షత్ర జాతకులు 7, 16, 25 తేదీల్లో జన్మించిన వారికి గొప్పవారితో పరిచయాలు, శత్రుజయము, కార్యజయము, విష జంతువుల నుండి గండం, ఆకస్మిక ప్రమాదాలు జరగకుండా ఉండుటకు ఈ వైడూర్య రత్నమును ఉంగరం రూపన ధరించటం వలన ప్రయోజనాలు చేకూరును. పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులకు 8, 17, 26వ తేదీల్లో జన్మించిన జాతకులకు ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ అభివృద్ధి, ఆయు ఆరోగ్యము, ఉత్సాహము కలుగును. పక్షవాతము, వాత పిత్త పైత్య వ్యాధుల నుండి విముక్తి నీలరత్నమును ధరించటం వలన జరుగును.
మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్ర జాతకులు 8, 18, 27వ తేదీల్లో జన్మించిన వారు ఈ పగడమును రత్నమును ధరించడం వలన కుజదోష నివారణ, సోదర సోదరీల అన్యోన్యత, సుఖవ్యాధుల నివారణ, భూగృహ వ్యవహారంలో జయం చేకూరును. చర్మ వ్యాధులు, అతిమూత్ర వ్యాధి, పచ్చకామర్ల నివారణకు ఈ పగడ రత్నమును ధరించడం వలన జరుగును. ఈ యొక్క వీడియో మీ అందరికీ ఇన్ఫర్మేటివ్గా ఉందని భావిస్తున్నాను. కనుక మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.